ఉగాది శుభాకాంక్షలు. నేను ఇవాళ భక్ష్యం చేస్తున్నాను, చూడండి అందరూ. భక్ష్యం చేసుకొని కావాల్సినటువంటి శనగపప్పు, బెల్లం, గోధుమ పిండి. పొయ్యి ఎంత తీసుకుంటే బెల్లం అంత తీసుకోవాలి. లేదు మేము కొంచెం తీపి ఎక్కువ తింటామంటే మీరు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి కూడా శనగపప్పు ఎంత తీసుకుంటారో దానికంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఒక గ్లాస్ శనగపప్పు అయితే ఒకటి పావు గ్లాస్ పిండి వేసుకోవాలి. దాంట్లో ఒక పావు చెంచా శనగ పసుపు, ఒక చిటికెడు ఉప్పు, ఒక గరిటెడు నూనె వేసి ఇట్లా కలిపి పెడతాము. దీన్ని నూనె వేసి మూసి పెడతాను. ఒక గంట నానాలి ఇది. ఉడికించుకుంటాం. మెత్తగా ఉడికిన తర్వాత వంచి దాంట్లో బెల్లం వేస్తాము. ఒక పది నిమిషాల తర్వాత సన్న సెగన మగ్గని ఉడకనిస్తాము. అది పూర్ణం తయారు. ఇలా కంది శనగపప్పు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. తర్వాత నీళ్ళన్నీ పోయేదానికి ఇలాగా మేము ఇలాగ వేసుకుంటామండి. లేదంటే మీరు బొర్రల గిన్నె ఉన్నా వేసుకోవచ్చు. మొత్తం నీళ్ళల్లా వంగిపోవాలి. ఇదిగో ఇలాగా నీళ్ళు లేకుండా మొత్తం అన్నీ వంపేయాలి. ఇదిగోండి, తర్వాత కొంచెం పైకి ఇందులో బెల్లం వేసి ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత మరీ సన్న మంట మీద పొయ్యి మీద ఒక ఐదు నిమిషాలు బాగా కలిపి కలిపి ఉడికించాలి. మంచి కమ్మని వాసన వస్తుంది ఇది. ఇందులో ఉడికేటప్పుడే యాలక పొడి, సొంటి పొడి వేసుకోవచ్చు. సొంటి పొడి అవసరం ఇష్టమైన వాళ్ళు వేసుకోనక్కర్లేదు. తర్వాత మిక్సీకి వేసుకుంటే పూర్ణం రెడీ. ఇది గోధుమ పిండి.
పసుపు నూనె వేసి కలిపి పెట్టినటువంటి గోధుమ పిండి ఒక గంట గంటన్నర నానితే ఈ రకంగా తయారవుతుంది. అది బాగా ప పిసుక్కొని దాన్ని మర్దనా చేసి ఇది బియ్యం పిండి. ఇక పూర్ణం ఇట్లా చేసి పెట్టుకొని ఇలాగా దాన్ని పెట్టుకోవాలి. దాంట్లో కప్పేసుకోవాలి గోధుమ పిండితోటి పూర్ణాన్ని. ఇలాగ పెట్టుకోవాలి. కొంచెం ఇలాగ పిండి వేసుకొని ఇలాగ భక్ష్యం చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పెన్నం మీద వేస్తాం చూడండి. ఒకటి కాలాలి కదా అది, పర్లేదు.
కొంచెం చూపించట్లా. భక్ష్యం రెడీ. నూనె కాలుస్తా.